సార్ ఒకటి మీరు అయితే ఆన్లైన్ లో ఇది పెట్టినారు కదా ఒకటి యూట్యూబ్ బైబిల్ గురించి.
సార్ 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 మీరు ఎక్కడి నుంచి అండి?
సార్ నేను ప్రెసెంట్ ఢిల్లీ నుంచి మాట్లాడుతున్నాను సార్.
సార్ మీ పేరు సార్?
రాజు అండి.
రాజుగారు చెప్పండి సార్.
అది మీరు ఎందుకు బైబిల్ గురించి అంతగా తిట్టారండి ప్రభువుని? నేను మామూలుగా హైందవ కుటుంబంలో పుట్టినవాడినే కానీ ప్రస్తుతానికి ప్రభు
అందరూ హిందువులే సార్, ఎవరో బయట వాళ్ళు లేరు, అందరూ హిందువులే. చెప్పండి సార్.
ఆ లేదు, నేను యేసు ప్రభువుని నమ్ముకొని నా జీవితంలో జరగని
నమ్మితే నమ్మచ్చు సార్, గతం మారదు కదా సార్, మతం మారితే గతం ఎక్కడ పోద్ది చెప్పండి. మీరు నమ్మితే నమ్మండి, ఎవరు వద్దన్నారు?
మారుతుందండి. అలా సార్ అలా తిట్టకండి, నేను చెప్తున్నా, అనుభవించి చెప్తాను.
ఎవరు తిట్టారు? అయ్యో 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 నేను తిట్టానా? నేను ఒక్క మాట అన్నానా సార్? గ గతం మారదు అన్నాను అంతే సార్.
ఆ మీరు కించపరిచి మాట్లాడరండి.
నేను తిట్టానా? ఇప్పుడు మిమ్మల్ని సార్ అన్నాను, రాజుగారు అన్నాను, ఇంకేం చేయను నేను?
నేను ఒక మాట చెప్తాను సార్, ఒక మాట వినండి. నేను ఒక మాట చెప్తాను, ఒకటే ఒకటి.
చెప్పండి సార్, చెప్పండి సార్.
నా విషయంలో మా మమ్మల్ని మోసం చేసినాడు ఒకడు.
సార్ సార్
ఆయన ఇలాగే అంటే మామూలుగా ఇప్పుడు తెలియని దేవుళ్ళని తిడతారు, అంటే వాళ్ళు నమ్మిన దేవుడు ఏదో గొప్ప అనుకుంటారు, కానీ అది తప్పులేదు. కానీ ఇతర దేవుడు నీ జీసస్ మీద నా రీసస్ అని తిట్టాడు ఒకడు. తిట్టినందుకు వాడి వాడి కుటుంబం మొత్తం మూడేళ్లు నాన్ బెయిలబుల్ వారెంట్ మీద వాళ్ళు కేసులు ఇరుక్కొని మోడీ గారు ఒక సైడ్, రాహుల్ గాంధీ గారు మాట్లాడుకున్న పరిస్థితి వచ్చిందండి.
సార్ సార్
ఇది నేను ప్రత్యక్షంగా ఎక్కడ చెప్పమనో చెప్తాను సాక్షి.
సార్ ఇప్పుడు ఏం చేద్దాం మనం? నాకు అర్థం కాలే.
అలా తిట్టకూడదండి సార్, మనం ఒప్పించకూడదు, అలా తిట్టకూడదు అని నేను చెప్తున్నాను, అంతే తప్ప ఏం లేదు
కాదు, ఏమైంది అసలు? అతను ఎవరు సార్? అతను ఆ తిట్టిన అతను
సార్. తిట్టిన అతను మా కుటుంబానికి మాకు అన్యాయం చేసిన వాడండి.
ఆడు అన్యాయం అయిపోయాడు అంతే. మీ ఉసురు తగలకుండా ఉంటుందా? మీకు అన్యాయం చేశాడు, నాశనం అయిపోయాడు ఆడెవడైతే.
మా అవసరం కాదండి. దేవుడు నీ ఆహా ఏమన్నాడు సార్ ఒకటి చెప్తాను, నీ జీసస్ మీద నా రీసస్ అన్నాడు. నిజంగా అంటే అలాగన్నందుకు
అంటే వాడి వ్యక్తిగతమైన కక్షనే మీ మీద చూపించాడు.
అంటే జీసస్ మీద అన్నాడు, నా మీద చూపించి నన్ను కొట్టాడు. కొట్టినా కూడా నేనేం అనలేదు.
అయ్యో తప్పు తప్పు.
సరే అయిపోయింది.
రాజుగారు
నిజంగా చెప్తున్నా, ఇది నిజమే, సత్యంగా చెప్తున్నా, సత్య ప్రమాణంగా.
సార్ సార్ అంటే మీరు సార్ నా నేను మీరు బాగా చదువుకున్న వారిలా ఉన్నారు రాజుగారు.
అవునండి, చదువుకోలేదు కానీ తెలుసండి, లోక జ్ఞానం తెలుసు.
మీరు పర్లే పర్లే రాజుగారు, మీరు బైబిల్ మొత్తం చదివారా?
చిన్నప్పటి నుంచి నేను భక్తి మార్గంలో పెరిగినండి. ఆరో తరగతి నుంచి నేను పూజలు, దీపం వెలిగించుకుంటే ఇంట్లో బయటకు వెళ్ళేవాడిని కాదు. కొన్ని నా యొక్క ఆరోగ్య సమస్యల వల్ల నేను యాక్చువల్ గా ఎట్లా బతికి బట్టగట్టానో అది ఇంకా దేవుడే చెప్పాలి నాకు.
సార్
అంటే దేవుడి మూలంగా నేను చెప్తాను నాకు.
సార్
అలాగని కొంచెం నమ్మాను అంతే, ఇంకేం లేదు.
సార్ ఏ ఊరు సార్ మామూలుగా ఆంధ్రాలో?
మనది ఆంధ్రాలో అండి, కర్నూలు సార్, కర్నూలు దగ్గర ఊరు.
కర్నూలు. సార్ సార్ మీరు అంటే చిన్నప్పుడు ఎప్పుడైనా మహానంది వెళ్ళారా? శ్రీశైలం కానీ?
అన్నీ వెళ్ళాను నేను కాశీకి. నా నేను పదిహేను సార్లు వెళ్ళాను. నాతో పాటు పదిహేను మందిని తీసుకెళ్ళాను. ఒక నా మహానందే కాదండి, Kashi అంటే ఇంకా చాలా దూరం కదా,
Very good sir. Sir very good. మీ వయసు ఎంత సార్?
ఒక నలభై మూడు నలభై నాలుగు ఉంటాయండి.
సార్ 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 అంటే మీరు ఎన్నాళ్ళైంది సార్ ఈ విధంగా మారి?
నేను మారి ఒక పన్నెండు సంవత్సరాలు మారలేదు, దేవుణ్ణి నమ్మాను.
ఇరవై ఏళ్ళు, పన్నెండు
మారడం ఏముండదు దాంట్లో. నేను వచ్చి నా తరపు నుంచి నేను ఇంకా నేను సంపాదించిన సంపాదనలో కొంచెం ఖర్చు పెడుతుంటాను. ఎందుకంటే నాకు నా జీవితంలో మంచి అనుకుని ఎవరై ఎవరైనా సరే పెడతారు కదండి సార్. మీ వల్ల నాకు మంచి జరిగిందంటే అలాగా పెట్టుకుంటానే ఉంటాను.
అంతే కదా సార్. ఇప్పుడు రాజుగారు, నిన్న నిన్న నేను సికింద్రాబాద్ స్టేషన్లో వస్తున్నాను.
అది పెద్ద తప్పండి.
ఎవరో ఒక అబ్బాయి మెంటల్లీ రిటార్డు, ముస్లిము, పాప మాట్లాడలేకపోతున్నాడు. సో నేను లిఫ్ట్ దిగి వెళ్ళిపోతున్నాను, లగేజ్ అక్కడ పెట్టి అతనికి యాభై రూపాయలు ఇచ్చి ముందుకొచ్చాను.
ఓహో,
అక్కడ హ్యుమానిటీ బేస్ కదా, ముస్లిమా క్రిస్టియనా కాదు కదా.
అది అదే చేయమని ఏ ఎవరైనా చెప్తారు సార్. ఏ గ్రంథమే చెప్తుంది, ఏ మతమైనా చెప్తుంది.
First first humanity sir,
ఆ మానవత్వం అది కంపల్సరీ ఫస్ట్ చేయాలి.
first humanity. మీరేమంటారు? ఫస్ట్ హ్యుమానిటీ, నెక్స్ట్ రిలీజియాసిటీ, ఏమంటారు మీరు?
అవునవును
అంతే కదా సార్. పుస్ సార్ కనబడే వ్యక్తులు ముఖ్యమా, పుస్తకాలు ముఖ్యమా చెప్పండి?
సార్. ఒకటి చెప్పనా, ఫస్ట్ వ్యక్తులు ముఖ్యం.
చెప్ అబ్బా, ఎందులో అంటే ఏదన్నా రెఫరెన్స్ కూడా చెప్తారా?
పుస్తకాలు అదే బైబిల్ అయితే అదే చెప్పింది, నీ ఇంటి నీ పొరుగు వాడిని ప్రేమించండి సార్. అది
అంటే వాడు వాడు మన మతం వాడు కాకపోయినా.
కాకపోయినా ప్రేమించమన్నారు. దాంట్లో ఎవరు కాదన్నా కూడా వాళ్ళంతా ఆ ఏమంటారు సార్, శుద్ధ సన్నాసులు అనుకోండి.
వండర్ఫుల్ సార్.
ఇంకా నా మాటలో పెద్దగా నేను తిట్టాల్సింది ఆ మాట. దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు శుద్ధ సన్నాసులు సార్.
కాదు సార్, ఇప్పుడు ఎవరైనా
సో ఏ మతమునైనా సరే మనం మంచిగా చూసుకోవాలి ఫస్ట్ మనకి.
సార్ వాళ్ళు మనుషులు సార్. ఇప్పుడు అబ్దుల్ కలాం గారిని ముస్లింలా చూస్తామా మనం?
అవునండి,
ఓ గొప్ప సైంటిస్ట్గా చూస్తామా?
లేదు, అవును సార్. కానీ ఒకటి సార్ నేను చెప్తాను ఒకటి.
అబ్దుల్ అబ్దుల్ కలాం గారు గొప్ప సైంటిస్టు, ఆయన్ని మన మన మత కోణంలో చూడం కదా.
అవును సార్. సార్ నేను ఒకటి చెప్తాను సార్, ఒకటి ఒక్క విషయం నా సాక్ష్యం ఏంటంటే ఒకటే చెప్తాను.
Is a great legend sir. చెప్పండి సార్.
నేను కూడా ముందు బైబిల్ని భయంకరంగా తిట్టేవాడిని. ఒకసారి గుత్తిలో ఏదో మా తెలిసిన అతనితో అయితే ఆదాముకి పక్కటెంకలు తీసి అవ్వని చేశాడని ఒకటి వాళ్ళు ఏదో చెప్పారు. అంటే అప్పుడు నాకు తెలీదు ఈ పక్కటెంకలు తీసేది ఏంది, మాంసంతో పూర్తి అవ్వని చేసేది ఏంది, ఎదురు ఈ బైబిల్ అని చెప్పి తిట్టాను సార్. నిజం చెప్తున్నా, తిట్టుకున్నోడిని దాన్ని పరిశీలన చేయడానికి వెళ్ళానా, దాని గురించి జేమ్స్ సింప్సన్ అనే అతను ఒక ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన సైంటిస్ట్ అండి. జేమ్స్ సింప్సన్ అని కొట్టండి వస్తుంది యూట్యూబ్. అతనిది ఏదో ఒకటి వచ్చిందంటే నాకు అప్పుడు ఆయనే ఆ మాటను పట్టుకొని నేను ఈ రోజు ఈ మందులు తయారు చేశానని చెప్పేసి అన్నాను. అంటే అది ఏది అనాస్థిసియా లేకంటే ముందు దేవుడు ఏం చేశాడంటే, దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్రను కలగజేసి పక్కటెముక తీసి అని పెట్టాడు కదా. అంటే మనిషికి గాఢ నిద్రను కలగజేసి అలాగ మత్తు మందును తయారు చేసి అతని కళ్ళ ఎదురుగా ఒక అతని మంచానికి కట్టేసి కడుపు కోస్తున్నారంట ఏదో ప్రాబ్లం అయితే.
అంటే మత్తు మందు లేకుండా కడుపు కోస్తే మనిషికి ఎంత నొప్పి ఉంటుందో అనేది ఒక అవగాహన ఆయన చూసుకొని, అరే బైబిల్లో దేవుడు ఇది చెప్పాడు కదా, నేను నిత్యము చదివే బైబిల్, ఆ గాఢ నిద్ర ఏదో కలగజేయని చెప్పి కడుక్కున్నాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
అది విన్నాక అప్పటి నుంచి అనుకున్నాను ఆ యొక్క నా యొక్క దాని మీద వ్యతిరేకత నాకు ముందుకు వచ్చిందని.
హ్మ్. సార్ అంటే మీరు చెప్పేది ఇప్పుడు స్త్రీలకు ఒక ఎముక తక్కువ ఉంటుందనా?
సార్ పక్కన ఎముక ఉంటుందో లేదో అక్కడ మనకి అవసరమయ్యే సార్ ఒకటి
ఆ! అంటే అకార్డింగ్ టు the బైబిల్. అంటే మీరు బైబిల్‌ని విశ్వసించారు కాబట్టి భూమి గుండ్రంగా ఉంటుందా? భూమి బల్లపరుపుగా ఉంటుందా? బైబిల్ మొత్తం విశ్వసించారా?
గుండ్రంగా ఉంటుందని చెప్పిన సార్ ఒకటి చెప్తాను వినండి సార్, భూమి గుండ్రంగా ఉంటుందని చెప్పిన అతను ఎవరు ఫస్ట్?
సార్ రాజుగారు చెప్పండి. చెప్పండి సార్. సార్ వరాహమిహిరుడు.
కాదు, ఐజాక్ న్యూటన్ అండి. వరాహ గారు
ఆ! న్యూటన్ మొన్న మొన్నవాడు సార్. వరాహమిహిరుడు ఎప్పటివాడు సార్? ఇంత మాట ఎందుకు మీకు జయదేవ్ గోస్వామి తెలుసా?
సార్ సార్ అంటే
ఇప్పుడు నేను హారతి చేస్తాను. హారతి చేసేటప్పుడు ఒక ఆహ్, ఆహ్, అంటే కీర్తన చేస్తాం. ఆ కీర్తనలో చెప్తాం. ఏంటంటే వసతి దశన శిఖరే ధరణి తవ లగ్న శశిని కలంక కలేవ నిమగ్న కేశవదూత సుకర రూప జై జగదీశ హరే. మనకి మన శ- వినండి వినండి నేను మీరు చెప్పినప్పుడు విన్నాను, వినండి.
సార్ ఇంకోటి అది ఒక్కసారి చెప్పండి సార్, చెప్పండి సార్.
మనకి శాస్త్రాల్లో ఎప్పుడో చెప్పారు, మనకి ప్రతిదానికి ఎవిడెన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఎక్కడైనా మన దేశంలో ఇతర దేశాల్లో చాలా తైవాన్ లాంటి చోట కూడా ఏదన్నా టర్కీలో కూడా తవ్వితే దొరికేది ఏంటి చెప్పండి? కేవలం హిందూ దేవాలయాలు మాత్రమే దొరుకుతాయి. ఏ వాటిని కార్బన్ టెస్ట్ చేస్తే ఎనిమిది వేల సంవత్సరాలు, పదివేల సంవత్సరాలు, ఇరవై వేల సంవత్సరాలు ఇలాగా. ఈ క్రైస్తవం ఇస్లాంకి ఎవిడెన్స్లు ఏం లేవు. మనం అందులో మంచి ఉంటే తీసుకుందాం, తప్పేమీ లేదు, తప్పేమీ లేదు.
సార్ ఇంకోటి నేను చెప్తాను వినండి సార్, ఒకటి వింటాను.
ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీరు పన్నెండేళ్ల క్రితం మారారు. ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఎవరైనా గొర్రె అంటే మీ రియాక్షన్ ఏంటి సార్?
సార్ గొర్రె అనేది ఒక ఉదాహరణకు తీశారంటే
నేననేది సార్ సార్ నా మాట వినండి, మీరు మీరు మంచివారు.
ఒకటి ఒప్పుకుంటాను సార్, అవునవును ఒప్పుకుంటాను,
గొర్రె అనేది మీ దృష్టిలో తిట్టా లేకపోతే ఆ సాదృశ్యమా?
సాదృశ్యమే అనుకుంటానండి బైబిల్ ప్రకారం.
కాదు, బైబిల్ ప్రకారం అయితే గొర్రె అనేది తిట్టు కాదు, గొర్రె అనేది తిట్టు కాదు
ఎందుకంటే అంటే వేరే వాళ్ళని గొర్రె అన్నప్పుడు తిడుతుంది. నేను చెప్తాను సార్, మన ఇంటి కొడుకుని మనం ఏమంటాం తెలుసా, కొడుకుని ఒరే ఒరే లంగా కొడుక అంటాం మన సొంత కొడుకు.
సార్. గొ సార్
ఏమనుకుంటాడు ఆయన, ఏమని అనుకుంటాడా తండ్రి అంటే?
సార్
అలాగే బైబిల్ తెలిసిన వాళ్ళకి గొర్రె అంటే మాత్రం ఏమనుకోరు. వేరే వాళ్ళు అంటే తప్పు,
గొర్రె అంటే తిట్టు కాదు, కానీ చాలామంది గొర్రె అంటే చాలా హట్ అయిపోతుంటారు. యాక్చువల్గా ఇక్కడ మాకు
వేరే వాళ్ళు అట్లా అవుతారు సార్, వేరే వాళ్ళు అనకూడదు, అది తప్పు. ఇప్పుడు ఎవరైనా అది అనకూడదు.
ఇప్పుడు గొర్రె అనేది తిట్టు కాదు యాక్చువల్గా, అనేది అది సాదృశ్యం అంతే. గొర్రె నా కొడుకు అంటే తిట్టు అవుద్ది, కానీ గొర్రె అంటే తిట్టు కాదు
అవునండి సార్. సార్ సార్ ఒక్కటి సారాంశం మీకు, ఇప్పుడు మీరు టైం ఉంటే నేను ఎప్పుడైనా హైదరాబాద్ మామూలుగా వస్తుంటాను. హైదరాబాద్ నాకు ఇక్కడ ఇల్లు ఉంది కొండాపూర్లో.
సార్. సార్
ఒకటి చెప్తాను సార్, నేను అన్ని పరిశోధన చేసిన తర్వాత ప్రపంచం మొత్తంలో ఏ ముస్లిం కానీ, ఏ హిందూ కానీ, ఏ బౌద్ధ మతస్థుడు కానీ ఎవ్వరు కనిపెట్టలేని జ్ఞానము బైబిల్లో ఇచ్చాడు దేవుడు, రాశాడు ఖచ్చితంగా.
సార్.
దాంట్లో ఏదంటే సామెతల గ్రంథంలో ఉంది, నేను ఇచ్చిన జ్ఞానము తప్పితే ఈ భూమి మీద జ్ఞానమే లేదు అనేది ఒక మాట.
ఆ. అయ్య బాబోయ్, ఇదేంటి సార్? కాదు సార్, నాకు అర్థం కాదు. మీరు మొత్తం చదివారా బైబిలు?
ఆ మొత్తం చదివాను, అంటే మొత్తం పూర్తిగా చదవలేదు నేను.
ఏమన్నా అడిగితే చెప్పగలరా సార్? సార్ మీరు ఏమనుకోకుండా సార్, లాస్ట్ క్వశ్చను, చాలామంది గొర్రెలు రెడీగా ఉన్నారు, ఈ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
నా వరకు అయితే ఒకసారి
మీరు మార్కు పదహారు పదహారు, మార్కు పదిహేను, మార్కు పద్నాలుగు ఏమన్నా ఐడియా ఉందా?
అంటే అంత అంత జ్ఞానం లేదు, నేను ఎక్కువ దాంట్లో గ్రంథాన్ని.
ప్లీజ్ సార్, ఈ మార్కు పదహారు పదహారు ఒక్కటి చూసి నాకు ఫోన్ చేయండి సార్ రాజుగారు. ప్లీజ్.